హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మస్వరూపులారా, వర్తమాన మహాభారతం అంటూ ఉంటాను నేను. మా టీవీలో ఒకప్పుడు ప్రసారమై ఇప్పుడు జియో హాట్స్టార్లో లభిస్తున్నటువంటి సీరియల్ మహాభారతం. వ్యాసభారతపు కథే కానీ కథనంలో చాలా మార్పు చేర్పులతో ప్రజెంట్ చేయబడినది. పాత్ర చిత్రణ కూడా మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడు విదురుడితో ఒక మాట అంటాడు ద్రౌపదీదేవి వివాహం తర్వాత. ఐదుగురు పురుషులు ఒకే స్త్రీని పెళ్లాడటమా అన్న విదురుడితో, ఏమంటున్నావు విదురా, పాండవులు ఐదుగురు అనుకుంటున్నావా? కాదు, పంచముఖ ఆంజనేయ స్వామిలాగా ఐదు ముఖాలు వాళ్ళకి, అంతేగాని పాండవులు ఒక్కరే, ఐదుగురు కాదు ఒక్కరే అని అంటాడు. అది నిజం కూడాను. కాబట్టి పాండవులు ఒకరితో ఒకరు వ్యాసభారతంలో అయితే ఒకరిని ఒకరు నిందించుకుంటారు, మళ్ళీ సంభాళించుకుంటారు. అరణ్యవాసంలో భీమసేనుడు ధర్మరాజుని నిందిస్తాడు. ద్రౌపది ధర్మరాజుల సంభాషణలో కూడా ద్రౌపదీదేవి మితిమీరిన సహనాన్ని చూపించావు నీవు జ్యూ ద్యూత క్రీడలో, కాబట్టి నాకు అంత అవమానం జరిగింది అని అంటుంది. ఆ సంభాషణలో ఆగ్రహం ఎంతవరకు ఉండాలి, సహనం ఎంతవరకు ఉండాలి, రెండిటి యుక్తతలు, వాటి లిమిటేషన్స్ ఏమిటి అన్నది వాళ్ళిద్దరూ సంభాషించుకుంటారు. అది ఇక్కడ మనకి సీరియల్లో కనిపించదు. వ్యాస భారతంలో అద్భుతంగా చిత్రించబడింది ఇది. కాబట్టి ఇక్కడ పాండవులు ఐదుగురు కాదు, ఒక్కరే. కాబట్టి వాళ్ళు ఐక్యంగానే ఉంటారు. యుద్ధ దీంట్లో కూడాను రణోత్సాహంలో ఆ ఉగ్రత, వ్యగ్రత ఉంటుంది, ఆ కోపం ఉంటుంది. కోపపు పాత్రలు పోషించిన తర్వాత నటులు ఇంటికి వెళ్ళాక కూడా ఆగ్రహంగా ఉండడం వాళ్ళ అనుభవంలో తెలుసు. మీకు ఇలాంటి అనుభవాలు కొన్ని ఉంటాయి. ఒక కోపపు సంఘటనలో పాల్గొన్న తర్వాత వెళ్తే ఇంట్లో మీకు కోపం కలిగించని వాళ్ళ మీద కూడా కయ్యమంటాం అలాగా. కానీ ఈ దీంట్లో అయితే వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఒక్క మాట అనుకోరు. యుధిష్ఠిరుడి ఆజ్ఞ పాండురాజు ఆజ్ఞలా పాటిస్తారు మిగిలిన నలుగురు అన్నదమ్ములు కూడా పాండవులు. కాబట్టి పాండవులు ఐదుగురు కాదు, ఒకటే. మరి కౌరవులు నూరు మంది కౌరవులు, దుస్సల భర్త అయినటువంటి సైంధవుడు సింధురాజు వాడు మరొకడు. కాబట్టి నూట ఒకటి మంది భారతంలో అయితే. ఇప్పుడు వేల మంది, మన చుట్టూ కూడా పదుల మంది కౌరవులు ఉంటారు. చూడగలిగే కన్ను మనకు ఉండాల్సిందే. వాళ్ళ నుండి మనల్ని కాపాడే శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఉండాల్సిందే. లేకపోతే మనకుగా మనం వాళ్ళు చేసే మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట నుండి తప్పించుకోలేమండి.
వాళ్ళు చేసే ద్యూత క్రీడ నుండి మోసగింపబడకుండా మనం ఉండలేం. ఎందుకంటే ఇదిగో మొన్న ఫ్రీ బస్ ఇచ్చాడు, ఏదో నూట అరవై మూడు బస్సులో ఏమో ఇచ్చట, నూట యాభై ఏడు సర్వీసులు, నాలుగు లక్షల పెన్షన్లు ఎత్తేసట. ఎంతమందికి పెన్షన్లు పోయినాయో నేనైతే మా ఊర్లో నాకు నేను ఇంకా ఎవరిని ఎంక్వైరీ చేయలేదు, ఎవరికైనా పోయినాయేమో. వికలాంగులకు కూడా పెన్షన్లు పోయినాయి అని అంటే ఎంతమంది కౌరవులు రాజ్యం ఏలుతున్నారో check yourself common man. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలన అర్హము, చర్చనీయాంశమైనవే అనిపిస్తే please support my channel and spread my videos and support me financially also. Thank you for watching.